ప్రహరీ గోడలు వాటి కొన్ని చిన్నవి ప్రహరీ గోడలు కట్టాలి. దానికి సంబంధించిన టెండర్స్ కూడా అవసరమైతే పిలవమని కమిషనర్ గారికి చెప్తున్నాను, భాస్కర్ గారికి. ఈ విధంగా ఈరోజు అంటే ఖజానా ఖాళీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఖజానా ఖాళీ.
దాని పక్కనే కార్లన్నీ కనిపిస్తూ ఉంటాయి సార్.
రైతులకు ఆ రోజు ప్రామిస్ చేశాము. ప్రామిస్ చేసిన ప్రకారం 100కి 100 రూపాయలు ఖచ్చితంగా చేస్తాం. గత 5 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింటే ఇది ప్రపంచంలో టాప్ 5లో ఒకటి కాదు, 1 అయి ఉండేది. టాప్ 5లో ఒకటి కూడా కాదు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన టార్గెట్ ప్రపంచంలో టాప్ 5లో ఒక రాజధాని కట్టమని. అది ఆ డిజైన్స్ చేసిన డిజైన్స్ కావచ్చు, Norman Foster and Partners London వాళ్ళు చేసిన డిజైన్స్ అవన్నీ చూస్తే నిజంగా 1 అయి ఉండేది. మన దురదృష్టం. అయినప్పటికీ ఇప్పుడు మించిపోలేదు. రైతులకు ఏదైతే ప్రామిస్ చేసామో ఆ రోజు శ్రావణ్ గారు కావచ్చు, నేను కావచ్చు, విలేజ్ అన్నీ తిరిగి ఇంకా కొంతమంది పార్టీ నాయకులు అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. ఈ సందర్భంగా
సార్, 100 రోజుల టార్గెట్ క్లియర్ అవుతుంది సార్. 100 రోజులు మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు కదా.
100 రోజుల టార్గెట్లో నా డిపార్ట్మెంట్లో అన్నా క్యాంటీన్స్ పెట్టాము. అన్నా క్యాంటీన్స్ మొత్తం 203 అప్పుడు శాంక్షన్ చేశాము. ఆ 203లో గవర్నమెంట్ పోవటం, ఆ వచ్చిన ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడటం మొత్తం నాశనం చేసింది.
ఎదరండి.
అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ముఖ్యమంత్రి గారి ఏరియా అంతా విజిట్ చేశారు. విజిట్ చేసి మంత్రిగా నాకు అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ వీలైనంత తొందరలో కంప్లీట్ చేయాలని. దాని మీద యాక్చువల్గా ఫస్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తున్నాం. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఆల్మోస్ట్ ఒక స్టేజ్కి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా 17 అంగన్వాడీ సెంటర్లు, తర్వాత హెల్త్ సెంటర్స్ ఒక 16, పిహెచ్సిస్, స్కూల్స్ ఒక 14, తర్వాత మల్టీఫంక్షనల్ క్యాంపస్ ఒకటి, మొత్తం 48 టేకప్ చేశారు. అందులో వర్క్ తీసుకుంటే 17 అంగన్వాడీ సెంటర్లు 80% వర్క్ అయింది, 16 హెల్త్ సెంటర్స్ ఒక 70% అయింది, 14 స్కూల్స్ ఒక 60% అయింది. అదేవిధంగా ఈ శ్మశానాలకి ఒక 50% అయింది.
ఇక్కడే ఉన్నాడు.
అయితే మిగిలిన వర్క్ నిన్న అధికారులని, కాంట్రాక్టర్లు అందరినీ పిలిచి సిఆర్డీఏ కమిషనర్ గారు నేను రివ్యూ చేశాము. రివ్యూ చేసి వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఓవర్కమ్ అయ్యేటట్టుగా నేను చేయడం జరిగింది. వాళ్ళ సమస్యలు అంటే డబ్బుల సమస్యే, బిల్స్ రాలా, వాళ్ళు పని చేయాలి ఆపేశారు. ఆ బిల్స్ ఇచ్చేటట్టుగా నేను ఏర్పాటు చేశాం.
Ram Ram 4G connect.
ఈ యొక్క శనివారం లోపల వాళ్ళకి ఇవ్వాల్సిన Pendings ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ ఒకటే అడిగాను, ఎన్ని రోజుల్లో చేయగలరంటే కొందరు వచ్చి బ్యాలెన్స్ వర్కులు 15 రోజులని.